Telegram chief Pavel Durov arrest అయిన నేపథ్యంలో భారత ప్రభుత్వం ఈ యాప్ పై దృష్టి సారించింది. ఇండియాలో టెలిగ్రామ్ యాప్ బ్యాన్ దిశగా కేంద్రం అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది.
గ్యాంబ్లింగ్, మోసాలు, నేరపూరిత కార్యకలాపాలకు సహకరిస్తుందనే ఆరోపణల నేపథ్యంలో టెలిగ్రామ్ పై భారత ప్రభుత్వం విచారణ చేస్తోంది. ఎంక్వైరీలో ఏమైనా క్రిమినల్ యాక్టివిటీ లేదా కీలక విషయాలు బయటపడితే వాటి ఆధారంగా టెలిగ్రామ్ యాప్ను ఇండియాలో బ్యాన్ చేసే అవకాశం ఉంది. కేంద్ర home, electronics and information technology మంత్రిత్వ శాఖల నేతృత్వంలో ఈ యాప్ పై విచారణ జరుగుతోంది. సెక్షన్ 14C ప్రకారం దర్యాప్తు సాగుతోంది. గత కొన్నేళ్లుగా టెలిగ్రామ్ లో క్రిమినల్ యాక్టివిటీస్ పెరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి. విచ్చలవిడిగా పోర్న్ వీడియోల అప్లోడింగ్, షేరింగ్ జరుగుతున్నట్టు తెలుస్తోంది. ట్రేడింగ్ పేరుతో స్టాక్ మార్కెట్లో మోసాలు జరుగుతున్నాయి. సైబర్ క్రిమినల్స్ కి ప్లాట్ఫామ్ గా మారింది. డేంజర్ గేమ్స్, గ్యాంబ్లింగ్స్ కూడా టెలిగ్రామ్ వేదికైంది. పైరసీ మూవీలకు టెలిగ్రామే అడ్డాగా మారింది. అంతేకాకుండా డ్రగ్స్ అక్రమ రవాణా, హింసను ప్రేరేపించే కంటెంట్ టెలిగ్రామ్ లో ఎక్కువగా ఉందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇండియన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రూల్స్ ను 50% కూడా ఫాలో అవడం లేదని టెలిగ్రామ్ పై ఆరోపణలు ఉన్నాయి. యూజీసీ నీట్ వివాదంపై కూడా టెలిగ్రామ్ వార్తల్లో నిలిచింది. దీంతో టెలిగ్రామ్ యాప్ పారదర్శకతపై చర్చ జరుగుతోంది. ఇప్పటికే టెలిగ్రామ్ కారణంగా ఫ్రాన్స్ లో క్రిమినల్ యాక్టివిటీ పెరిగిందని యాప్ ఓనర్ పావెల్ డ్యూరోవ్ను అరెస్ట్ చేశారు. ఇండియన్ గవర్నమెంట్ చేపట్టిన దర్యాప్తులో అక్రమాలు నిజమే అని తేలితే యాప్ పై నిషేధం విధించే అవకాశం ఉంది.